Nellore జిల్లా పొదలకూరు పట్టణంలోని కాకతీయ జూనియర్ కాలేజీలో నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వారి సారథ్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ ప్రముఖ వైద్యులు విజయ్ కుమార్, మౌనికారెడ్డి, రాసిరెడ్డిలు, జనరల్ ఫిజీషియన్లు విచ్చేసి రోగులను పరీక్షించి మందులను పంపిణీ చేశారు. అనంతరం కాలేజీ విద్యార్థులకు క్యాన్సర్, పలు సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం డాక్టర్లు మీడియాతో మాట్లాడారు. ఈ శిబిరంలో principal CH Venugopal Reddy, Medicover hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఈరోజు చాలా వరకు పొదలకూరులో పేషెంట్ చూస్తుంటే మరియు ఎగ్జామ్ చేస్తుంటే ఈ సీజన్లో సీజనల్ వ్యాధులు మరియు డయాబెటీస్, కార్డియాక్ సమస్యలు, ఆస్టియోఆర్థరైటిస్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఈ సీజన్ ముఖ్యంగా ఈ సీజనల్ వ్యాధుల గురించి malaria, typhoid, dengue, scrub typhus అనేది లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధులు ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఇదేంది కొత్త వ్యాధి వచ్చింది, దీన్ని కూడా సుదీర్ఘంగా ఈ సీజన్ వ్యాధులు పరిశీలించమని చెప్పారు. అది ఒరేన్షియా సుసుగాముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దాంట్లో ఏంటంటే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ వచ్చి, జాండీస్ వచ్చి, ఫీవర్ వచ్చి, పుట్టిన ఏరియాలో ఎస్కార్ మచ్చ మాదిరిగా వచ్చేసి పేషెంట్ చాలామంది చనిపోతున్నారు డయాగ్నోజ్ చేయకుండా. దానికి ఏంటంటే యాక్చువల్గా PCR టెస్టులు, అలానే ఐజిఎం యాంటీబాడీస్ అనే టెస్టులు చేసుకోవాలి. అలానే ఏ విధంగా నిరోధించుకోవాలి సీజనల్ వ్యాధి గురించి, కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తీసుకోకూడదు. అలానే ఒకసారి కుక్ చేసిన తర్వాత వండిన 2 గంటల లోపలనే ఆహార పదార్థాలు తీసుకోవాలి. 2 గంటలు దాటిందంటే వాళ్ళకి chemical poisoning and staphylococcus aureus అనే దాంతో పాయిజనింగ్, సిజెల్లా, ఈకోలై అనే బ్యాక్టీరియా వల్ల వాళ్ళకి ఫీవర్ కానీ, వామిటింగ్స్ కానీ, రోటా వైరస్ వల్ల మళ్ళీ విరోచనాలు కావటం, కొన్ని కేసులు రొటీన్ ట్రీట్మెంట్ ఇచ్చినా తగ్గకుండా వాళ్ళకి ఆర్గాన్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. చాలామందికి డయాబెటిక్ కీటోసిస్ వెళ్ళిపోతున్నారు ఎమర్జెన్సీగా, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, నరాలకు సంబంధించిన జబ్బులు, రెటీనా ప్రాబ్లమ్స్, కళ్ళు కనిపించకుండా మసకలు రావటం, క్యాట్రాక్ట్స్ అనేవి ఎర్లీగా రావటం, తర్వాత వచ్చేసి కిడ్నీకి సంబంధించిన డయాబెటీస్ వచ్చేసి ఎవరైతే కంట్రోల్ లేని వాళ్ళకి కిడ్నీ ఫెయిల్యూర్లో ల్యాండ్ అవుతున్నారు చాలామంది. దీని ఇంకోటి ఏంటంటే ఆహారం నియమాలు పాటించడం, అలానే మెడిటేషన్, వ్యాయామాలు చేసుకోవటం, చెడు అలవాట్లు, దురలవాట్లు. స్టూడెంట్స్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడుండే యువత అంతా చాలామంది ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు యూత్. అది బంగా కావచ్చు, అటు కొకైన్ కావచ్చు, అటు టెర్మిన్ కావచ్చు. కొంతమంది జిమ్ములకు పోతా స్టూడెంట్స్ వచ్చి స్టెరాయిడ్స్ తీసుకోవటం, టెర్మిన్ తీసుకోవటం, డెకాడ్రాన్లు, డెకాడ్యూరోబోలు తీసుకునేసి చేస్తూ ఉంటారు. వాళ్ళకేమైనా టెంపరీ ఎనర్జీ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఆస్టియో ఆర్థోపోరోసిస్ వచ్చేసి వాళ్ళ జాయింట్స్ 40-50 ఫ్రాక్చర్స్ డెవలప్ కావచ్చు. లోపల ఉండే మేర, బోన్ మేర అంతా మొత్తం స్క్వీజ్ అయిపోయేసి ఎర్లీ ఫ్రాక్చర్స్ డెవలప్ అయిపోయేసి వాళ్ళు అయితే చిన్న చిన్న వయసులోనే జాయింట్ రీప్లేస్మెంట్స్, ఫ్రాక్చర్స్. ఆయన 8 సార్లు ఆపరేషన్ చేసుకున్నాడు, spine surgery, knee surgeries. Ronnie Coleman 8 times Olympic, Mister Olympia. అది ఒకపోతే ఇది యువతకు చెప్పాల్సి వస్తుంది కొన్ని. రెండో పాయింట్ ఏంటంటే, ఇంకోటి ఏంటంటే ఈ డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, వీటికి ముందుగానే మీ పేరెంట్స్ కావచ్చు, ఇంకో చదువుకున్న వారికి, స్నేహితులకి, బంధువులకు కూడా ఉప్పు మితంగా వేసుకోవటం. మామూలుగా ఏంటంటే 4 gram, 3 to 4 grams వేసుకోవాలి మామూలుగా, లెస్ దెన్ 4 గ్రామ్స్ అంటే కమ్యూనిటీ చేత 2 నుంచి 3 గ్రాములు తీసుకోవటం. తర్వాత రెగ్యులర్గా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 నిమిషాలు నడక, చెడు వ్యసనాలు స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు. ఆల్కహాల్ కొంతమంది హైపర్ టెన్షన్, బీపీ రైజ్ కావటం, బ్రెయిన్ బ్లీడింగ్స్, తర్వాత థైమిన్ డెఫిషియన్సీ వచ్చి వాళ్ళకి కాళ్ళు రెండు పడిపోతూ ఉన్నాయి. కొంతమందికి అర్లీగా ఇప్పుడు ఆల్జీమర్స్ డిసీజ్ అనేది కొత్తది వచ్చింది. మామూలుగా ప్రీ సెనైల్ డెమెన్షియా అంటారు. మతి మరుపు రావటం, లేకపోతే మర్చిపోవటం, సరిగా నడవలేకుండా పోవటం, పార్కిన్ మూమెంట్ డిజార్డర్స్ అంటారు. పార్కిన్సోనిజం కావచ్చు, ఆల్జీమర్స్ కావచ్చు. ఈ డిసీజ్ అన్నీ వాళ్ళకి థైమిన్ ఆల్కహాల్ వలన ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల ఏంటంటే ముందుగానే 60 సంవత్సరాలు రావాల్సిన, 60 సంవత్సరాల తర్వాత రావాల్సిన డిసీజెస్ 50 సంవత్సరాలకే వస్తున్నాయి. చాలా కేసులు మేము చూస్తూనే ఉన్నాం. అది తర్వాత పోతే గుండెకి సంబంధించిన వ్యాధులు వచ్చేసి చాలామంది ఇక్కడ కొంతమంది చాలా ఐదారు కేసులు చూస్తున్నాం. వీటికి ఏంటంటే ఎక్కువగా ఈ స్మోకింగ్, స్ట్రెస్, స్ట్రెయిన్, నిద్ర లేకుండా ఉండటం, టీవీలు చూడటం, సెల్ ఫోన్ చూడటం, ఇవన్నీ చూసినందువల్ల ఎక్కువ స్లీప్ ఏంటంటే మామూలుగా వచ్చేసి 60 సంవత్సరాల వరకు 8 గంటలు నిద్ర అనేది ఉండాలి మనిషికి. కాబట్టి యువతకు కానీ అందరికీ మా వర్షంలో చెప్పేది ఏంటంటే పెద్దవారికి కూడా మీరు నాటి విద్యార్థులే రేపు వీళ్ళంతా ఏం చేస్తున్నారు, బానిస అయిపోయేసి ఇటువంటి విచ్చలవిడిగా నేరాలకు పాల్పడుతున్నారు. దీన్ని కూడా మీరు నోటీస్ అందరికీ వస్తుంటుంది. మేము చెప్పిన కొన్ని కొన్ని విషయాలు మనసులో పెట్టుకునేసి మీరు భవిష్యత్తులో అందరికీ మంచి బాటలో నడవాలని చెప్పేసి ఒకరు వచ్చేసి ఒక 1000 మందికి ఎడ్యుకేట్ చేసి ఒక మంచి.
సో ఈ మధ్య కాలంలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా వరకు పెరుగుతూ ఉంది కాబట్టి, అండ్ ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మనం సర్వైకల్ క్యాన్సర్ గురించి నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. సో చాలా మంది సిమ్టమ్స్ బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయ్యే స్టేజ్కి వాళ్ళు స్టేజ్ 4లోకి వెళ్ళిపోతున్నారు. స్టేజ్ 4 అంటే చాలా మందికి లైఫ్ స్పాన్ అనేది మాక్సిమం 2 ఇయర్స్ వరకే లాగగలగచ్చు ఇప్పుడున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తో. ఈవెన్ ఇమ్యూనోథెరపీ ఇవన్నీ యాడ్ చేసినా కూడా 2 to 3 years తప్పితే ఎక్కువ కాలం మనం పొడిగించలేము. అదే మనకి ఎర్లీ స్టేజెస్లో కానీ డయాగ్నోస్ అయితే పూర్తిగా క్యాన్సర్ క్యూర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని టెస్ట్ల ద్వారా మనం ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మెయిన్గా ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఎర్లీ స్టేజెస్లో ఎలా డయాగ్నోస్ చేయాలంటే ప్యాప్స్మియర్ చేసి, ఇది ఆల్మోస్ట్ కవర్స్ అన్ని సబ్ టైప్స్ని కవర్ చేస్తుంది. అండ్ 98% to 100% prevention ఉంది ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల. ఎవరెవరికి వేసుకోవాలి వ్యాక్సిన్ అంటే 9 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరు వేసుకోవచ్చు. అండ్ ఇది ఎలా వేసుకోవాలి అంటే మూడు డోసులు ఉంటాయి. 15 ఇయర్స్ లోపల అయితే టూ డోసెస్ షెడ్యూల్ సరిపోతుంది. ఇవాళ వేసుకుంటే మళ్ళీ 2 నెలల తర్వాత ఒక డోసు. అదే 15 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మూడు డోసులు వేసుకోవాలి. ఇవాళ వేసుకుంటే 2 మంత్స్కి ఒకటి, 6 మంత్స్కి ఒకటి. Let's say డిసెంబర్లో వేసుకుంటే ఫిబ్రవరిలో ఒకటి అండ్ జూన్లో ఒకటి. సో ఈ త్రీ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్తో we can prevent cervical cancer almost to the level of 98 to 100% వరకు మనం ప్రివెంట్ చేయొచ్చు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.